అందరికీ నమస్కారం అండి. Krishna IVF టీం నుంచి గ్రీటింగ్స్. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, ఉమెన్లో ప్రెగ్నెన్సీ రాకపోతే ఏమేమి టెస్టులు చేస్తాం? First and foremost, women clinic వచ్చినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ తీసుకుంటాం. ఎందుకు డేట్ ఆఫ్ బర్త్ తీసుకుంటామంటే యాక్యురేట్ ఏజ్ తెలుస్తుంది. సెకండ్ థింగ్ is ఉమెన్ది wait, height చూసుకొని బాడీ మాస్ ఇండెక్స్ అనేది చెక్ చేస్తాం. నార్మల్గా బాడీ మాస్ ఇండెక్స్ ఏంటంటే ఇరవై ఐదు ఉంటుంది. ముప్పై దాటినప్పటి నుంచి ఎగ్ రిలీజింగ్ డిస్టర్బెన్స్ అవటం కానీ more number of months treatment పట్టడం ఉంటుంది. వన్స్ ఇవి జరిగిన తర్వాత బేసిక్ బీపీ చూసి, హార్ట్ అండ్ లంగ్స్ చూసిన తర్వాత, ఈ ఫిజికల్ ఎగ్జామినేషన్లో బేసిక్ హెల్త్ పారామీటర్స్, సైజెస్ చూసిన తర్వాత అల్ట్రాసౌండ్ చెక్ చేస్తాం. కొన్ని చోట్ల ఏంటంటే హార్మోన్ టెస్ట్ ముందు చేస్తారు, కొన్ని చోట్ల అల్ట్రాసౌండ్ చెక్ చేస్తారు. కృష్ణ ఐవీఎఫ్లో అల్ట్రాసౌండ్ ఎగ్జామినేషన్లో యూట్రస్ సైజు, షేప్ ఎలా ఉంది, యూట్రస్ లైనింగ్ ఎలా ఉంది, యూట్రస్లో ఏమైనా ట్యూమర్స్ ఉన్నాయా, బై బర్త్ వచ్చిన డిఫెక్ట్స్ ఉన్నాయా అనేది చెక్ చేసుకుంటాం. At the same time uterus పక్కనే రెండు ఓవరీస్ ఉంటాయి. అవి హెల్దీగా ఉన్నాయా లేదో చూసుకుంటాం. హెల్దీగా ఉన్నాయా లేదో ఎలా చూస్తామంటే, ఆ ఓవేరియన్ వాల్యూమ్ అనేది చెక్ చేసుకుని, antral follicle count, also known as A F C, అంటే ఎన్ని నెంబర్ ఆఫ్ అండాలు ఉన్నాయనేది కౌంట్ చేసి, ఈ వాల్యూము, ఈ యాంట్రల్ ఫాలికల్ కౌంటు ఏజ్కి సరిపడా ఉందా లేదో చూసుకుంటాం. Then దీంతో పాటు rest of physical examination complete అయిన తర్వాత లేడీకి హార్మోన్ టెస్ట్ చేస్తాం. కామన్ చేసే hormone test anti Mullerian hormone అనేది చెక్ చేస్తాం. ఈ యాంటీ ములేరియన్ హార్మోన్ ఎందుకంటే ఓవరీలో రిజర్వ్స్ ఎలా ఉన్నాయి, థైరాయిడ్ అనేది చెక్ చేస్తాం. కొన్ని చోట్ల ప్రొలాక్టిన్ చెక్ చేస్తాం. ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ డయాబెటీస్ ఉంటే రొటీన్గా గ్లూకోజ్ టాలరెన్స్ టెస్ట్ కానీ, హెచ్బిఏవన్సీ కానీ, గ్లూకోజ్ స్క్రీనింగ్ టెస్ట్ కానీ ఇవి చేస్తాం. వన్స్ ఈ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత, then యూట్రస్లో ఏం ప్రాబ్లం ఏం లేకుండా ఉండి, ఓవరీస్ బాగానే ఉండి, మిగతా ఇబ్బందులు లేనప్పుడు ఈ ఫెలోపియన్ ట్యూబ్స్, అంటే యూట్రస్కి ఓవరికి కనెక్టింగ్ ప్యాసేజ్, ఈ ఎగ్ రిలీజ్ అయిన పిక్ చేసి మెకానిజం ఫెలోపియన్ ట్యూబ్లో జరుగుతుంది. అది ఎలా ఉందనేది చెక్ చేస్తాం. అది ఎలా చెక్ చేస్తామంటే, కొన్ని చోట్ల హెచ్ఎస్జి అని మీరు ఈ వీడియోలో ఇమేజ్ చూడగలుగుతారు, ఆర్ కొన్ని చోట్ల లాప్రోస్కోపీ అనేది, ఫ్యూ టైమ్స్ సోనోసాల్పింగోగ్రామ్ అనేది చెక్ చేస్తాం. ఈ ఇన్ఫర్మేషన్ బట్టి బేసిక్గా మనకి ప్రాబ్లమ్స్ ఏమున్నాయనేది తెలుస్తుంది. వెరీ ఫ్యూ టైమ్స్ దీంట్లో ప్రాబ్లం పిక్ అవ్వకపోవటం ఉండదు. The most important ఏంటంటే, కపుల్ వెళ్ళినప్పుడు మేల్ చెక్ చేసి ఫీమేల్లో ఈ పారామీటర్స్ చెక్ చేసినప్పుడు most of the time problems miss అవ్వవు. వీటి వలన ninety five percent of the time మనకు కారణం తెలుస్తుంది. వన్స్ మనకు కారణం తెలిసిన తర్వాత దాని ప్రకారం అప్రాప్రియేట్ ట్రీట్మెంట్ చేయటం మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. హోప్ ఈ వీడియో బ్లాగ్ యూస్ఫుల్గా ఉంటే లైక్ చేసి మిగతా వాళ్ళకి షేర్ చేయండి. On behalf of Krishna I V F Clinic, have a nice day.